పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad, Vijayawada, Vizag bullion మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక కేజీ వెండి ధర ఈరోజు రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఒక గ్రాము వెండి ధర రెండు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష పన్నెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పన్నెండు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష పదివేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. Support చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.